Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు మనం పోషకాలతో నిండిన ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూద్దాము. రెగ్యులర్గా మనం వేసే దోశల కంటే ఇవి చాలా హెల్దీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అలాగే పిండి రుబ్బిన వెంటనే దోశల్ని వేసేసుకోవచ్చు, పులవాల్సిన అవసరం లేదండి. ఈ దోశ పిండి కోసం నేనైతే ఒక కప్పు వరకు బ్రౌన్ రైస్ని తీసుకున్నానండి. అన్నానికి వాడే బియ్యాన్ని కూడా వేసుకోవచ్చండి. తర్వాత అరకప్పు పచ్చిశనగపప్పును వేసుకోండి. తర్వాత సగం కప్పు ముడి పెసలను వేసుకోండి. మీరు పెసరపప్పు అయినా వేసుకోవచ్చు. తర్వాత పావు కప్పు వరకు కందిపప్పును వేసుకోండి. అలాగే పావు కప్పు మినపగుళ్ళు, పావు కప్పు పల్లీలను కూడా వేసుకోండి. తర్వాత వీటన్నింటినీ ఒక గిన్నెలోకి వేసుకొని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసి తగినన్ని నీళ్లు పోసుకొని 5 నుండి 6 గంటలు నానబెట్టాలి. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసుకోవాలనుకుంటే నైట్ నానబెట్టుకోండి, లేదు నైట్ డిన్నర్గా చేసుకోవాలనుకుంటే మధ్యాహ్నం నానబెట్టుకోండి. నేను ఓవర్ నైట్ నానబెట్టానండి. నెక్స్ట్ డే మార్నింగ్కి చూసారా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకుందాము. మిక్సీ జార్లో ఈ నానబెట్టిన బియ్యం పప్పులను వేసుకొని 1 ఇంచి అల్లం, 2 పచ్చిమిరపకాయలు వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. తర్వాత దీనిలో రుచికి తగినంత ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకోండి. పిండి అయితే గరిటె జారుడుగా ఉండాలండి, పిండి పులవాల్సిన అవసరం లేదు. రుబ్బిన వెంటనే దోశల్ని వేసేసుకోవచ్చు. ఇప్పుడు దోశ వేసుకోవడానికి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టుకొని దోశ పిండి వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని దోశ పైన అంచుల్లో కొద్దిగా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసుకోండి. దోశని మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోండి. దోశ ఎర్రగా కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోండి. రెండో వైపు కూడా కొద్దిసేపు కాల్చిన తర్వాత దోశని ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి.
ఈ దోశల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే సుందర్స్ లంచ్ బాక్స్ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.